క్రీడాకారులు క్రీడా స్ఫూర్తితో క్రీడల్లో పాల్గొని క్రీడా నైపుణ్యాన్ని ప్రదర్శించి విజేతలుగా నిలిచి పేరు ప్రఖ్యాతులు గడించాలని కరీంనగర్ పోలీస్ కమిషనర్ గౌస్ అలం అన్నారు. కరీంనగర్ జిల్లా కేశవపట్నం పోలీస్ స్టేషన్ ఎస్ఐ కట్కూరి శేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో సోమవారం వాలీబాల్ క్రీడా పోటీలను నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రతిభ కనబరిచిన వాలీబాల్ విజేతలకు బహుమతుల ప్రధానోత్సవం చేశారు. సీపీ గౌస్ అలం, హుజురాబాద్ డివిజన్ ఏసీపీ వి మాధవి హాజరయ్యారు. వారు క్రీడాకారులతో కలిసి వాలీబాల్ ఆడారు. అనంతరం ఏర్పాటు చేసిన బహుమతి ప్రధానోత్సవంలో పోలీస్ కమిషనర్ గౌస్ అలం మాట్లాడారు. క్రీడాకారులు క్రీడా స్ఫూర్తితో క్రమశిక్షణ కలిగి ముందుకు సాగి విద్యతో పాటు క్రీడల్లో ప్రతిభ కనబరచాలన్నారు. కన్న తల్లిదండ్రులకు, పుట్టిన గ్రామానికి, పాఠశాలకు, కళాశాలలకు పేరు ప్రఖ్యాతులు తీసుకురావాల సూచించారు. తెలంగాణ పోలీస్ ఆధ్వర్యంలో సోదరభావం పెంపొందించేందుకు ఫ్రెండ్లీ క్రీడా పోటీలను నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. క్రీడా పోటీల్లో గెలుపు ఓటమి సహజమేనని చెప్పారు. క్రీడా పోటీల్లో గెలుపు ఓటమి సహజమేనని చెప్పారు. మండల పరిధిలోని అన్ని గ్రామాల్లో క్రీడాకారులకు, విద్యార్థులకు క్రీడా పోటీలను నిర్వహించడం అభినందనీయమని ఎస్ఐ శేఖర్ రెడ్డిని అభినందించారు. ఫ్రెండ్లీ వాలీబాల్ పోటీలలో ప్రతిభ కనబరిచిన టీంలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో హుజూరాబాద్ డివిజన్ ఏసీపీ వి మాధవి, హుజూరాబాద్ రూరల్ సిఐ పులి వెంకట్, కేశపట్నం SI Katukuri Shekhar Reddy, ASI B Sampath Reddy, head constable K Srinivas, పోలీసులు, ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, వాలీబాల్ పోటీల రెఫరీ, ప్రైవేట్ పాఠశాల పీడీ, మండల పాత్రికేయుడు కొరిమి సంతోష్, మండల పాత్రికేయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
డెవలప్మెంట్ బెనిఫిట్స్ ఉంటాయి. You learn team work related skills you learn, ఎట్లా చేయాలి టీం వర్క్. ఇప్పుడు చాలామంది పార్టిసిపేట్ చేశారు, one team win, one team lost. కానీ ఆ కరేజ్ ఉండాలి టు హ్యాండిల్ లాస్. లైఫ్ కూడా ఇట్లే ఉంటాయి. Sometimes will get success, కానీ sometimes will get failure. కానీ ఫెయిలియర్కి ఎట్లా హ్యాండిల్ చేయాలి, that will come from these things only. Now one team has lost, Keshavapatnam team has won and Molangir team has lost. ఆ మోలంగిర్ టీమ్ వాళ్ళకి కూడా అది కరేజ్ ఉంటాయి కి we played, we gave our 100%. Winning or losing is anyone will, one will win, one will lose, that is part of the game. కానీ participation, sportsmanship is important. That feeling should be there that we gave our 100%. ठीक है, telling on.